చివరగా పౌలు సంగతి చెప్పి ముగించేస్తాను. ఏమన్నాడండి? గలతీ రెండు ఇరవై ఒకటిలో నేను దేవుని కృపను, చెప్పండి గట్టిగా చెప్పండి, దేవుని కృపను నిరర్ధకము చెయ్యను అన్నాడు. ఉమ్. దేవుని కృప నిరర్ధకం చేయకుండా ఎలా దేవుని కృపను వాడుకున్నాడట ఆయన? నేను చదువుతున్నాను చూడండి, గలతీలకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయంలో మీ కొరకే చదువుతాను చూడండి. గలతీ ఒకటి చదువుతున్నాను. ఈ మంచి మాట ఇలా ఉంది, పదిహేనవ వచనం. అయినను తల్లి గర్భమునది పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు. చెప్పండి ఏంటట? నేను దేవుని కృప నిరర్ధకం చెయ్యనండి, నన్ను పిలిచిన దేవుడు తన కృపచేత పిలిచాడని నాకు ఎరుగు నేను ఎరుగుతును. యవనస్తులారా, అలాగనే సేవకులారా, మనము దేవుని చేత పిలువబడిన మాట నిజం, అయితే ఆ పిలుపు దేవుని కృపచేతనే వచ్చింది, ఇది మర్చిపోకండి. రెండో సంగతి ఏంటో తెలుసా? ఇదే పౌలుకు తన శరీరములో ఒక ముల్లుంది. ముమ్మారు ప్రార్థన చేశాడంట, దేవా ఈ ముళ్ళును తొలగించవా, ఈ ముళ్ళును తొలగించవా అని ముమ్మారు ప్రార్థన చేశాడట. అప్పుడు దేవుడు అంటున్నాడు ఏమండి, రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో, అందుకు నా కృప నీకు చాలును. అంటే నాకు బోల్డన్ని శ్రమలు వచ్చినాయి, నా శ్రమలలో నాకు సహనం ఇచ్చింది దేవుని కృపే. తమ్ముడా చెల్లి, ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఈ భారతదేశంలో మన దేవుని పిల్లలుగా బ్రతకడం అంటే చాలా శ్రమలు ఎదురవుతాయి. కానీ దేవుని కృపలో నువ్వు ఉంటే ఆ శ్రమలలో నీకు సహనం వచ్చింది. పిలుపు ఆయన కృపతో నాకు వచ్చింది. వింటున్నారా మీరంతా? ఇప్పుడు శ్రమలో సహనం దేవుని కృపలనే వచ్చింది. మూడో మాట పౌలు అంటాడు ఒక దగ్గర చూడండి, మొదటి కొరింథీ పత్రిక ముగించేస్తున్నాను. మొదటి కొరింథీ పత్రిక పదిహేను పదిలో, అయినను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను, ప్రయాసపడింది నేను కాను, చెప్పండి, నాకు తోడయ్యున్న దేవుని కృపయే. నేను చాలా బాగా సేవ చేశానండి. దేన్ని బట్టి సేవ చేయగలిగానో తెలుసా? దేవుని కృపను బట్టే సేవ చేయగలిగాను. దేవుని కృప నిరర్ధకం చేయకుండా వాడుకున్నవాడు నా పిలుపు ఆయన కృపను బట్టి వచ్చిందని చెప్తున్నాడు. నా సహనం ఆయన కృపను బట్టి వచ్చిందని చెబుతున్నాడు. నేను బాగా సేవ చేశాను, వినండి, నాకు దేవుని కృపను బట్టే సేవ చేయగలిగానని చెప్తున్నాడు. దేవుని కృపను వాడుకునేవారు దేవుని సేవ బాగా చేస్తారు. ఏమండి, శ్రమలలో సహనం కలిగి ఉంటారు. వారి పిలుపు కృపను బట్టి వచ్చిందని వారు గుర్తెరుగుతారు. ఇప్పుడు చివరి విషయం చెప్పి ముగిస్తాను. సరే ప్రియులారా, ప్రభు తన కొరకు బ్రతికిన వాళ్ళకి బహుమానాలు ఇస్తానని బైబిల్లో చెప్పాడుగా.
తమ పరుగు సరిగా పరిగెత్తిన వారికి అక్షయ కిరీటం ఇస్తానన్నాడు. ఆత్మలు సంపాదించే వాళ్ళకి ఆనంద కిరీటం ఇస్తానన్నాడు. ఆయన రాకడ కొరకు అపేక్షిస్తున్న వాళ్ళకు నీతి కిరీటం ఇస్తానన్నాడు. మరణం వరకు నమ్మకం ఉండే వాళ్లకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. దేవుని వాక్యం చెప్పడానికి కష్టపడే వాళ్లకు మహిమ కిరీటం ఇస్తానన్నాడు. ఈ ఐదు బహుమానాలే యేసు ప్రభు తన బిడ్డలకి ఇవ్వడానికి సిద్ధపరిచినాడు. ఆయన నోరు భలా నమ్మకమైన మంచి దాసుడా అని అంటది. ఆయన చేతిలో నుంచి ఏదో ఒక బహుమానం వస్తుంది. నీ పరుగు సరిగా పరిగెత్తావా, అక్షయ కిరీటం ఇస్తాడు. ఆత్మలు సంపాదించే పనిలోనున్నావా, ఆనంద కిరీటం ఇస్తాడు. మరణం వరకు నమ్మకంగా ఉన్నావా, జీవ కిరీటం ఇస్తాడు. అటు తర్వాత ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ బ్రతికావా, నీకు నీతి కిరీటం ఇస్తాడు. దేవుని వాక్యం చెప్పడానికి నీవు కష్టపడి పనిచేసావా, నీకు మహిమ కిరీటం ఇస్తాడు. యేసు తన సింహాసనం మీద కూర్చున్నాడు, ఒక్కొక్కరిని పిలుస్తున్నాడు. ఎవరో వచ్చారు, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో ఈ కిరీటం తీసుకో అని ఇస్తున్నాడు. అతను ఆ కిరీటం పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. మరొకరు ఎవరో వచ్చారు, బలా నమ్మకమైన మంచి దాసురాలా అన్నాడు. ఒక కిరీటం ఇచ్చాడు, తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరి టర్న్ వాళ్ళకు వచ్చింది, వెళ్ళిపోతుంటే ఇప్పుడు పౌలు యొక్క వంతు వచ్చింది. పౌలేమో సింహాసనం ముందు నిలబడ్డాడు. పౌలా, భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు చాలా నీ పరుగును పరిగెత్తి కడముట్టించావు, తీసుకో అక్షయ కిరీటం. నువ్వు చాలా ఆత్మలు సంపాదించావు, అటు ఆసియాలోను ఇటు యూరప్లోను నువ్వు సువార్త దండయాత్రలు చేసి ఎన్నో ఆత్మలు సంపాదించిన సంఘాలు కట్టావు. నా సేవకుడా, అపోస్తులుడిగా నియమిస్తే అపోస్తులుడు పనిచేసేసావు, సువార్తికుడుగా నిన్ను నియమిస్తే సువార్త పనిచేసేసావు, సంఘ స్థాపకుడుగా నియమిస్తే సంఘ స్థాపన చేసేసావు, కాపరుగా నియమిస్తే కాపర పని చేసేసావు, బోధకుడుగా నియమిస్తే బోధకుడు పని చేసేసావు, పరిచారకుడుగా నియమిస్తే పరిచర్య చేసేసావు, నాయకుడుగా నియమిస్తే నాయకుడిగా పనిచేసావు. ఏడు రకాల పని చేసావు అయ్యా నా గురించి. ఇగో ఆనంద కిరీటం నీకు. నా రాకడ ఎప్పుడొస్తుందా అని భలే అపేక్ష ఎదురు చూసావు కదా, ఇదిగో నీకు నీతి కిరీటం. నీ ప్రాణం రోమీయులు పసక్కమని కోసేసి నీ రక్తం నీళ్ళలోకి ఒలికిపోతే మొండెములో నుంచి ప్రాణార్పణముగా పోయబడినట్లుగా నీ రక్తములాగా నేల మీద చిలకరించబడుతుంటే అప్పటి వరకు నువ్వు నా నమ్మకంగానే జీవించావు, ప్రాణం పోయే వరకు నమ్మకంగా ఉన్నావు. ఇదిగో నీకు జీవ కిరీటం. నా వాక్యం చెప్పడానికి ఎంత కష్టపడ్డావయ్యా నీవు.
ఎక్కడో యెరూషలేము వాడివి, యెరూషలేము నుంచి యూదయకి వెళ్ళావు, యూదయ నుంచి సమరయకి వెళ్ళావు, సమరయ నుంచి బూదిగంతాల వరకు వెళ్ళిపోయావు కదయ్యా నీవు. ఇదిగో మహిమ కిరీటం ఇస్తున్నానని. ఇక దేవుడు మిగలడం దేవుని దగ్గర ఏమి లేదు, ఇక మొత్తం ఐదు పెట్టాడు. పౌలు అవన్నీ తీసుకొని నెత్తిని పెట్టుకుని ఊరేగుతాడు అనుకుంటున్నారా? నాకు అర్థమైంది ఏం చేస్తాడో. ఐదు చేతిలో పెట్టుకొని, ప్రభువా ఈ కిరీటాలు ఇవ్వడంలో మీకు న్యాయం ఉంది, కానీ ఈ కిరీటాలు తీసుకోవడంలో నాకు న్యాయం లేదు. నా పరుగు నేను సరిగా పరిగెత్తిన, ఆత్మలు సంపాదించిన, నీ రాకడ కొరకు అపేక్షతో బ్రతికిన, మరణం వరకు నమ్మకంగా ఉండగలిగిన, చివరకు నీ వాక్యం చెప్పడానికి కష్టపడిన, దీనంతటికీ సహాయపడింది నీ కృపే కదా ప్రభువా. నాకిచ్చేవేంటి కిరీటాలు, నీ కృపకిచ్చుకోవా? దీనికి నేను అనర్హుణ్ణు, నాకు తెలుసు. నేను ఏమయ్యున్నానో నేను ఎరుగుదును. ఒకవేళ అందరికంటే ఎక్కువ ప్రయాసపడితే పడొచ్చేమో సేవకునిగా, కానీ నీ కృప తోడై ఉంటే చేశాను ప్రభువా, నీ కృపకి కిరీటాలు ఇచ్చుకోవా అని నిలబడితే, లేదు పౌలా, నేను మాటిచ్చానుగా ఈ కిరీటాలు ఇస్తానని, నేను ఇచ్చాను సంతోషంతో తీసుకోవంటే, నీ మాటకు వ్యతిరేకంగా మాట్లాడలేని ప్రభువా, ఇవ్వండి అని ఐదు కిరీటాలు తీసుకొని అలాగ సింహాసనాసీనుడైన దేవుని ముందుకు వచ్చాడు. సింహాసనాసీనుడైన దేవుని ముందుకు వచ్చాడు. దేవా, నీ కుమారుణ్ణి నాకు బహుమానంగా ఇచ్చావు. ఆయన శిలువ మీద నా పాపమంతా మోసి మరణించాడు. నీ కుమారుడు తన రక్తముతో నన్నుకొని నీకు బహుమానంగా ఇచ్చాడు. నేను నీ సొత్తైపోయాను, స్వాస్థ్యమైపోయాను. ఇప్పుడే నీ కుమారుడు నాకు బహుమానాలు ఇచ్చాడు ఐదు. నిన్ను పరలోకంలో పెట్టుకొని ఊరేగుతానా తండ్రి? నీవేమనుకోకపోతే నీ కుమారుడు నా చేత ఉంచిన ఈ బహుమానాలు నీ పాదాల దగ్గర పెట్టి ఆరాధించాలని నిలబడ్డానయ్యా. నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నా ఆరాధన స్వీకరించండి అని తండ్రి పాదాల దగ్గర పెట్టి ప్రభువుని ఆరాధిస్తా ఉన్నాడు.
ఇది కృపను వాడుకోవడం అంటే, ఇది కృపను వాడుకోవడం అని అంటే. ఇది మన జీవితంలో చేత కాకపోతే మన జీవితం కృపా కేంద్రీకృత జీవితం ఏమవుతా చెప్పండి. తమ్ముళ్ళు, యవనస్తులు, ఎంతో భవిష్యత్తు ఉంది. క్రైస్తవ్యానికి మీలాంటి యవనస్తులు కావాలి. మా ముందున్న తరం అయిపోయింది, మేమేదో ఉండి పనిచేస్తున్నాం, మా టైం కూడా అయిపోతుందని తెలుస్తుంది. మీ టర్న్ వచ్చింది, మీ టర్న్ వచ్చింది. ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఈ భారతదేశంలో దేవుని కొరకు బ్రతకవలసిన యవనస్తులు మీరు, మీ టర్న్ వచ్చింది. కృపను మీరు దూరం చేసుకోకండి, కృపలో నుంచి తొలగిపోకండి, కృపలో నిలిచి ఉండి వాడుకొనండి. నీ వలన ఈ దేశానికి దీవెనుంది, నీ వలన మీ సంఘానికి దీవెనుంది, నీ వల్ల నీ కుటుంబానికి దీవెనుంది. సమర్పించుకుంటావా? అయిపోయింది యూత్ మీటింగ్, రిట్రీట్ అయిపోయింది, సమర్పించుకుంటావా? తల వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా ప్రియమైన తండ్రి, మీకు కృతజ్ఞతలు. సోలాగ్రాటియా, కృప మాత్రమే అనే అంశంతో మీరిచ్చిన యవనస్తుల కూడికను బట్టి వందనాలు. నీ కృప ఏం చేస్తుందో ఒక సందేశంలో చెప్పాను. కృప ఎడల మేము కలిగి ఉండవలసిన వైఖరి ఏంటో ఈ రెండో పూట చెప్పాను. కృపను నిష్ఫలం చేసుకోకుండా, నిరర్ధకం చేసుకోకుండా, కృపను ఉపయోగించుకొని పౌల్లాగా బ్రతకడానికి నా ముందు కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు లేచి నిలబడ్డారు. వీరిలో ఎవరు సౌలు వంటి వారిగా గాని, గలతీయులు వంటి వారిగా గాని చెయ్యక నీ కృపలో నిలిచినట్లుగా, నీ కృపను వారు ఉపయోగించుకోగలిగినట్లుగా కృపా కార్యాలు వాళ్ళ జీవితంలో జరిగించండి. బిడ్డలు ఆశీర్వదించుము. వారి చదువులు, వారి వివాహాలు, వారి భవిష్యత్తు మొత్తం ఏదైనా కానీ నీ కృపా కేంద్రీకృతంగా చేసుకుని నీ సంకల్పాల కొరకు వాడబడినట్లు కటాక్షించమని, మేలుతో నింపమని, మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలోనే స్తోత్రాలు చెల్లించి మీకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.